ప్రతి ఒక్కరిని క్రాస్ మార్కెట్లోకి welcome చెబుతున్నాను. క్రాస్ మార్కెట్ అనేది గత 5 సంవత్సరాల నుండి విజయవంతంగా నడుస్తూ 6వ సంవత్సరములోకి అడుగు పెట్టింది. అయితే ఇంతకు ముందు బోట్ ఆల్ఫాగా ఉన్న మన కంపెనీ ఇప్పుడు క్రాస్ మార్కెట్గా ఒక కొత్త రూపాన్ని ధరించుకుంది. ఎందుకు అంటే ఇంతకు ముందు ఉండే బోట్ ఆల్ఫాలో 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే ప్రతి నెల ఒకసారి 4,000 నుండి 7,000 వరకు వచ్చేది. అయితే కంపెనీ మన భవిష్యత్తు ఆలోచించి ఇప్పుడు క్రాస్ మార్కెట్ అనే కొత్త నేమ్తో మన ముందుకు వచ్చింది. దీంట్లో 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే నెలకి 8,000 నుంచి 15,000 వరకు తీసుకోవచ్చు. అంతే కాదు, ప్రతిరోజు కూడా విత్డ్రా అనేది ఉంటుంది. అయితే $10 అయిన ప్రతిసారి విత్డ్రా అనేది తీసుకోవచ్చు. అంతేకాకుండా మనము పెట్టిన పెట్టుబడి ఏ రోజు అయినా సరే విత్డ్రా కూడా చేసుకోవచ్చు. కానీ 6 నెలలకు ముందు మనం పెట్టిన పెట్టుబడి డబ్బులు విత్డ్రా అనేది తీసుకుంటే 15% అనేది కట్ అయి వస్తుంది. అదే 6 నెలలు తరువాత మనము పెట్టిన పెట్టుబడి కావాలంటే విత్డ్రా చేసుకోవచ్చు. ఎటువంటి కటింగ్స్ అనేవి ఉండవు. అంతేకాకుండా మీకు ఏమైనా టీం చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో చాలా రకాల అచీవ్మెంట్స్ అనేవి ఉన్నాయి. X1 manager, X2 senior manager, X3 eagle, ఇలా ఎన్నో అచీవ్మెంట్స్ ఉన్నాయి. కనీసం మనం మేనేజర్ అంటే X1 అయినా సరే మనకు చాలా రకాల ఇన్కమ్స్ అనేవి వస్తాయి. Level income, matching income, salary, IB income, ఇలా ఎన్నో ఇన్కమ్స్ టీమ్ చేసుకుంటే తీసుకోవచ్చు. ఇంత గొప్ప అవకాశం మీ ముందు ఉంది. ఇక మీరు చేయాల్సిన ఒకే ఒక పని, నాకు కాల్ చేసి ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని ఈరోజు నుంచే నీ జీవితం మార్చే ఈ అవకాశంలో చేరి డబ్బు సంపాదించడమే. Thanks to all.